ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. యోబు గ్రంథం 5వ అధ్యాయం 21వ వచనం. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును, ప్రళయం వచ్చినను నీవు దానికి భయపడవు. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. నోటి మాట చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును, ప్రళయం వచ్చినను నీవు దానికి భయపడవు. దేవుని బిడ్డలారా, చాలా బలమైన మాట. మనిషిని నోటి మాటలతో చంపొచ్చు. కత్తి కంటే వాడగలిగిన మాటలు, సూటిపోటి మాటలు. చూసారా, ఈ మనకు అలవాటే. మీ జీవితంలో నా జీవితంలో కూడా పరిచయం ఉండే ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. హన్న బాధకి గల కారణం ఏంటంటే సూటిపోటి మాటలు. తన సవితి అంటే ఎల్కానా యొక్క భార్య ఈమె చిన్నామని సూటిపోటి మాటలు అంటుంది. ఆమె పిల్లలు కంది, ఆమె పిల్లలు లేరు. సూటిపోటి మాటలు సేవకులు విశ్వాసుల మీద కానీ, విశ్వాసులు సేవకుల మీద కానీ, ఎవరొకళ్ళని మనం సూటిపోటి మాటలతో ఇంట్లో భార్య మీద భర్త కానీ, భర్త మీద భార్య కానీ, పిల్లల మీద తల్లిదండ్రులు కానీ, తల్లిదండ్రుల మీద పిల్లలు కానీ, సూటిపోటి మాటలు, గాయం చేసే మాటలు, కత్తిపోటు వంటి మాటలు మనసును గాయపరుస్తాయి. ఇలాంటి చాలాసార్లు తట్టుకుని నిలబడ్డావు, అందుకు దేవునికి స్తోత్రం. అలా తట్టుకోగలిగిన స్థితి అడ్డంగా నిలబడింది ఎవరంటే ప్రభు యేసుక్రీస్తు వారు, లేక పరిశుద్ధాత్మ దేవుడు. దేవుని పిల్లలారా, ఈ మాటలనే ఎంత ప్రమాదం అంటే చెప్పటానికి వీలు లేనంత ప్రమాదం. తేలిగ్గా మీకు అర్థం అవటానికని నేనే ఒక ఉదాహరణ చెబుతా. అది విన్నది కాదు, లేకపోతే ఇంకోటి కాదు. భార్యాభర్తలిద్దరూ ఒక ఆడపిల్లను మగపిల్లను ఎత్తుకుని వెళ్తున్నారు. వారికి పుట్టిన బిడ్డనే నడుచుకుంటూ వెళ్తున్నారు దారిని. వెళ్తుంటే అక్కడ దారిలో అత్తకాయలు కూర్చుని, ఒరే ఈ పిల్లోడు వాళ్ళ పక్కనే ఇంటి పక్కనే ఉండాడే ఒకడు, ఆళ్ళలాగా ఉండాడేంటి అని ఈ పోయే భార్యాభర్తలు వినేటట్టుగా అంటే ఆ సంసారం ఏమైపోద్ది?
జీవితాల్ని పతనం చేసే మాటలు. రోషం కలిగిన భర్త అయితే వెంటనే చంపేస్తాడు. ఎంత ప్రమాదం చూసారా మాటలు. స్టూడెంట్స్ ఎన్ని హెరాస్మెంట్స్. దేవుని పిల్లలారా, నోటి మాట వలన కలిగే నొప్పి, అస్సలు ఆ నొప్పి చెప్పడానికి కలిగి కాదు. శరీరంలో బాధ కలిగితే అమ్మా అయ్యా అమ్మా అయ్యా అంటూ ఉంటాం. కుమిలి కుమిలి ఏడుస్తారు పాపం. భర్త చేత బాధించబడే ఆడపిల్లలు, భార్య చేత బాధించబడే మగవాళ్ళు, ఆఫీసుల్లో పై అధికారుల చేత కిందవారు ఎన్ని అసహ్యమైన మాటలు మాట్లాడతారు. ఆఫీసుల్లో ఆడవాళ్ళు పనిచేస్తుంటే బలమున్న వాళ్ళు, డబ్బున్న వాళ్ళు, వాళ్ళు మాట్లాడే రకరకాలైన మాటలు, వీటన్నిటిలో నుంచి ఆ నొప్పి తగలకుండా కాపాడే ఒక దివ్యమైన శక్తి పరిశుద్ధాత్మ శక్తి. ఒక దివ్యమైన శక్తి పరిశుద్ధాత్మ శక్తి. ప్రభుయేసుక్రీస్తు విశ్వాసం ఉంచుడు చేత ఆ శక్తి మనలోకి వస్తుంది. నన్ను చాలా అంటున్నారు, అన్నారు సంవత్సరాల నుంచి, ఇవాళ నిన్న కాదు, ఈవేళ నిన్న కాదు, సంవత్సరాల నుంచి అంటున్నారు. అయితే నొప్పి తగలకుండా కాపాడుతున్నాడు ప్రభువారు. అదే సురువు తగిలితే మనకు కూడా బలం ఉంటే చర్య తీసుకుంటాం. మనకి బలం లేకపోవటం ఈ విషయాల్లో మంచిది. ఎందుకంటే ప్రభువుని బట్టి దేవుని స్తోత్రం అనుకుని దాటి వెళ్ళిపోతాం. అలాగా మనల్ని ఆశీర్వదించిన వాడు ప్రభువే. ఆత్మదేవుడు ఆ రీతిగా ఉంచాడు. సామాన్యమైన మాట కాదు. మాట వల్ల కలిగే నొప్పి సామాన్యమైన నొప్పి కాదు. ఆయన ఆ మాటల్ని తేలిగ్గా తుడిచేస్తాడు మన హృదయంలోంచి, మన చెవుల్లో నుంచి కూడా. లేకపోతే అవి పీడిస్తూ ఉంటాయి, బాధిస్తూ ఉంటాయి. ఎంత మాట అన్నారని లాక్కుని పీక్కునే వాళ్ళు చాలామంది ఉంటారు. అవన్నీ లేకుండా మనల్ని కాపాడగలిగిన దివ్యమైన శక్తి పరిశుద్ధాత్మ శక్తి. ఆ పరిశుద్ధాత్మ శక్తి ఇప్పుడు మనలోకి వస్తుందంటే ప్రభు యేసుక్రీస్తు వారిలో పాప క్షమాపణ పొందుకున్న తర్వాత వచ్చేస్తుంది. లేకపోతే మనం రోషంగా ఉంటాం, పౌరుషంగా ఉంటాం, పగ తీర్చుకోవాలని ఉంటాం. అలాంటి జరగకుండా, అలాంటి ప్రళయంలోకి వెళ్లకుండా ఆత్మదేవుడు మనల్ని కాపాడి భక్తిలో కొనసాగిస్తున్నందుకు ఆయనకు సాగిలపడి నమస్కారం చేయదుము గాక. Thank you and God bless you.